మారుతి సుజుకి సంస్థ నుంచి నూతనంగా వచ్చిన మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ వాహనాన్ని బంజారాహిల్స్లోని వరుణ్ మోటార్స్లో శాసనమండలి చైర్మన్ స్వామి గౌడ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాలకు అందుబాటులో ఉండేలా మారుతి సంస్థ కొత్త కార్లను ప్రవేశపెడుతుందని చెప్పారు. Varun Motors executive director RC Raju మాట్లాడుతూ గతంలో ఉన్న స్విఫ్ట్ డిజైర్ అత్యధిక కొనుగోళ్లను నమోదు చేసిందని, వినియోగదారుల అభిరుచి మేరకు ఇప్పుడు ఏబిఎస్ టెక్నాలజీతో అత్యధిక మైలేజీతో ఈ వాహనాన్ని అందుబాటులోకి తీసుకొచ్చినట్లు వివరించారు. వరుణ్ శాఖ మేనేజర్ లింబాజీరావు మాట్లాడుతూ 6 రంగుల్లో ఈ కార్లు లభ్యమవుతున్నాయని తెలిపారు.
లో మారుతి షోరూమ్ సంబంధించి all the new Dzire vehicle. Dzire vehicle అంటే మారుతిలో మనకు తెలుసు, బాగా పాపులర్ అయినటువంటి పేరు. ఆ పాపులర్ అయినటువంటి వెహికల్ను ఒక న్యూ ఇంటర్నేషనల్ న్యూ మోడల్లో తీసుకురావడానికి మారుతి కంపెనీ సుజుకి ప్రయత్నం చేసింది. అందులో పూర్తిగా మారుతి కంపెనీ విజయవంతమైందని చెప్పొచ్చు. చక్కటి డిజైన్, ఆ డిజైన్ కూడా స్టీరింగ్ సీట్లో డ్రైవర్ కూర్చుంటే చాలా మటుకు మనకు కనబడేది బానెట్ కనబడుతూ ఉంటుంది, ఫ్రంట్ పేస్ కనబడదు. అది ప్రమాదాలకు దారితీస్తుంది. లాంగ్లో మాత్రమే డ్రైవర్ చూస్తాడు కానీ ఫ్రంట్లో చూడడానికి అవకాశం ఉండదు. కానీ ఇక్కడ ఈ న్యూ డిజైర్ వెహికల్లో డ్రైవర్ కూర్చుంటే చాలా దగ్గర నుంచి బానెట్ కింద దాకా కనబడే అవకాశం ఈ వెహికల్లో కనబడుతూ ఉంది. అలాగే వెనక కూర్చున్నటువంటి వారికి చాలా మటుకు ఈ ఇంటర్నేషనల్ మోడల్లో మనం కార్లను చూస్తే కారు మొత్తం పైన ఫ్లాట్గా ఉంటుంది. ఫ్లాట్గా ఉండటం వలన లోపల జనరేట్ అయినటువంటి హీటు బయటకు పోవడానికి అవకాశం ఉండదు, అక్కడే మూవ్ అవుతూ ఉంటుంది. కానీ ఈ వెహికల్లో పైన ఉన్నటువంటి టాప్ ప్లేస్ ఏదైతుందో అది ఇంచుమించు ఒక అంబాసిడర్ కార్కి ఏవైతే ఇవ్వడం జరిగిందో ఇండియన్ వెహికల్లో, అదేవిధంగా దీనికి కూడా హెడ్ ప్లేస్ ఇచ్చారు. అది చాలా మంచి అవకాశం. ఎందుకనంటే వెనక కూర్చున్నటువంటి వాడు ఎంత ఏసీ చేసినప్పటికీ కూడా హీటు జనరేట్ అయ్యి బయటకు తల తగులుతూ ఉంటుంది కాబట్టి మన నెత్తి మీదనే టాప్ ఉన్నట్టు కనబడుతుంది. ఇందులో కొంత స్పేస్ పెంచారు. అదేవిధంగా వెనక బూట్ స్పేస్ కూడా చాలా చక్కగా కావాల్సిన ఇంటి సామాన్, పిక్నిక్ కావాల్సిన అన్నీ పెట్టుకుపోవడానికి అవకాశం ఈ వెహికల్లో ఇచ్చారు. ఇన్ని ఇచ్చిన వెహికల్ బంజారాహిల్స్లో రోడ్ షోరూమ్ అందంగా ఉండే విధంగా 5,50,000లోనే రోడ్డు పైకి వెహికల్ తీసుకొని పోయేటట్టు, టాప్ ఎండ్ మోడల్ తీసుకొని పోయేటట్టుగా రేటు కూడా కారు కంపెనీ డిజైన్ చేయటం, భారతీయులను దృష్టిలో పెట్టుకొని రేట్ డిసైడ్ చేయడం కూడా చాలా సంతోషకరమైన విషయం. అందువలన ఎట్లా చూసినా కూడా అతి తొందర కాలంలో, అతి కొద్ది కాలంలో ఈ న్యూ డిజైర్ చాలా పాపులర్ అయ్యేటటువంటి అవకాశం ఉంది.
నిజంగా కంపెనీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్కు, అవి ప్రిపేర్ చేసినటువంటి ఆ మోడల్ సిద్ధం చేసినటువంటి ఇంజనీర్లకు, ప్రత్యేకించి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రాజు గారికి, ఇందులో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి, మిత్రులందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి మంచి వెహికల్ లాంచ్ చేసినందుకు మమ్మల్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన నన్ను ఇక్కడ పిలిచి నాతో ఆ వెహికల్ లాంచ్ చేయించినందుకు నేను ప్రత్యేకంగా షోరూమ్ మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.